Welcome to Amma news. 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా సబ్ కలెక్టర్ శ్రీ పూజా సమక్షంలో శనివారం కందుకూరు సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి పోస్టాఫీస్ సెంటర్ వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ప్రలోభాలకు లొంగకూడదని, ఓటు హక్కు లేనివారు ఓటు హక్కును కల్పించుకోవాలని ప్రజలకు సూచించారు. కార్యక్రమంలో అధికారులు, పోలీసులు పాల్గొన్నారు. అనంతరం కందుకూరు నియోజకవర్గ స్థాయిలో నిర్వహించబడిన వ్యాసరచన, క్విజ్, వక్తృత్వ పోటీలలో ప్రతిభ కనపరిచిన పలు విద్యార్థులకు సబ్ కలెక్టర్ శ్రీ పూజ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
నిన్ను నీవు మర్చినట్లే. ఓటు అమ్ముకున్నవాడు కూర్చున్న బొమ్మని. ఓటుకి నోటు సమాజానికి చేటు. విక్రమార్కుడిలా ఓటు వెయ్యి. ఓటు అనేది ప్రతి పౌరుడి హక్కు. ఓటు వేసే అవకాశాన్ని కోల్పోవద్దు. నా ఓటే నా భవిష్యత్తు. ఓటు హక్కు
ఇప్పుడు ప్లెడ్జ్ చేద్దాము. ప్లెడ్జ్ చేయడానికి ముందు అందరూ కుడి చేతిని ముందు వైపుకి చాపండి. అందరూ కుడి చేతిని ముందు వైపుకి చాపండి. మేము ఒక్కొక్క పదం చెప్తాము, దాన్ని రిపీట్ చేయండి. ఒక్కొక్క పదం చెప్తాము, దాన్ని రిపీట్ చేయండి. మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అలానే గవర్నమెంట్ అధికారులకు, జనాలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నేషనల్ ఓటర్స్ డే అంటే మనకి ఎలక్షన్ కమిషన్ ఫామ్ అయిన సందర్భంగా మనం ప్రతి సంవత్సరం జనవరి 25వ తారీఖున నేషనల్ ఓటర్స్ డే చేసుకుంటాము. ఈ రోజు మనకి ప్రజాస్వామ్యం యొక్క ఇంపార్టెన్స్, అలానే ఓటర్ యొక్క పవర్, రెస్పాన్సిబిలిటీ, ఓటర్ యొక్క ప్రాధాన్యత ప్రజాస్వామ్యంలో ఎంత ఉన్నదని గుర్తు చేసుకుని ఎన్నికలు 5 సంవత్సరాలకు వచ్చినప్పుడు ఒక్కసారే కాకుండా మనం మన ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని, ప్రస్తుతం ఉన్న మన నాయకులని ఎటువంటి డైరెక్షన్ లో వెళ్ళాలో మనకు అనుకూలంగా, మన దేశం పురోగతికి అనుకూలంగా ఉండాలని మనం బాధ్యత గల సిటిజన్స్ గా పాల్గొవాలని చెప్పేసి ఈ రోజు జరుపుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ హాజరైన అందరూ మీరు ప్రతి 5 సంవత్సరాలకి వచ్చే ఎన్నికల్లోనే కాకుండా మీ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ, మీ పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ, శాసనసభ ఎలక్షన్స్ కానీ అన్నిటిలో కూడా బాధ్యత గల ఓటర్స్ గా ఓట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. Happy National Voters Day to all the eligible voters and to all the future voters who are here also. Thank you.
మనము
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్కోమిని సుహాసిని సుఖదాం వరదాం మాతరం.
B Niharika, BR Oxford Junior College, Kandukur. Essay writing చూసాము. ఈ పాపది హ్యాండ్ రైటింగ్ చాలా చక్కగా ఉంది మేడం. ప్రింట్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంది ఇది. Chandini, 9th class, ZPHS girls, Kandukur.
ఎస్ఏ రైటింగ్ రాసిన వాళ్ళందరికీ ప్రైజెస్ వచ్చిన వాళ్ళందరికీ కూడా హ్యాండ్ రైటింగ్ చాలా చక్కగా ఉందండి. మనం వాళ్ళని అభినందించాలి ఆ విషయంలో. Third prize M Venkat Lakshmi, senior inter, BR Oxford junior college, Kandukur. తర్వాత డిబేట్లో ఫస్ట్ ప్రైజ్ KJL Sudhakar, వీరికి జిల్లా స్థాయిలో కూడా విన్నర్ అయినందువల్ల HS girls Kandukur. పాల్గొన్న పిల్లలందరూ కూడా ఎక్కడా తడబడకుండాను చాలా చక్కగా డిబేట్ చెప్పారు. వీళ్ళని మనం మనస్ఫూర్తిగా అభినందిస్తాం.
కష్టపడి చేసిన బిఎల్ఓస్కి, అలానే పత్రికా కార్యదర్శులకి, అలానే మన ఆఫీస్ స్టాఫ్ అందరికీ నా ఆహ్వానాలు. అండ్ వెరీ థ్యాంక్ఫుల్ that చాలా నీట్గా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. సో ఇప్పుడు మనం ఈ రోజు నేషనల్ ఓటర్స్ డే చేసుకుంటున్నాము. ఎందుకంటే Jan 25th 1950లో Election Commission of India form అయింది. ఆ సందర్భంగా మనము ప్రతి సంవత్సరం ఈరోజు నేషనల్ ఓటర్స్ డే చేసుకుంటాము. నేషనల్ ఓటర్స్ డే అంటే కేవలం అది ఒక ఎలక్షన్ కమిషన్ ఫామ్ అయింది దానికి చిహ్నంగా చేసుకునేది కాదు. దీని వెనకల మన ఉద్దేశం ఏమిటి అంటే ప్రతి సంవత్సరం దీన్ని చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో రావాల్సిన ఓటర్స్ కానీ, మనకి ఇప్పుడు 2029లో జరగబోయే ఎలక్షన్స్కి సంబంధించి భావి భారత ఓటర్స్ ఎవరైతే ఉన్నారో, అలానే మనకి చాలా సంవత్సరాలుగా ఓటు చేస్తూ కూడా పూర్తి పరిజ్ఞానం లేకున్నా కానీ, ఏదైనా ఒక బయాస్ వల్ల కానీ, కమ్యూనిటీ, కాస్ట్, భాష, రిలీజియన్ ఇలాంటి ఒక్కొక్క బయాస్డ్గా ఎవరైనా ఓట్ చేస్తూ ఉంటే ఇది సరైన పద్ధతి కాదు. మనమందరం రెస్పాన్సిబుల్గా మన పూర్తి చిత్తశుద్ధితో ఓట్ చేయాలి అని చెప్పేసి మన జనంలో పరిజ్ఞానం కలిగించడానికి నేషనల్ ఓటర్స్ డే మెయిన్గా చేస్తూ ఉంటారు. ప్రతి రాష్ట్రంలోనూ దేశం లెవెల్లో కూడా ఈ రోజు జనాలను చైతన్యవంతం చేయడానికి వివిధ కార్యక్రమాలు చేస్తారు. ఈ రోజు ప్రధానంగా నేను ఉద్దేశించి చెప్పాల్సి అనుకుంటుంది, ఇక్కడ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఎవరైతే 8th 9th క్లాసెస్లో ఉన్నారో you will be coming to your vote age when 2029 elections వచ్చేటప్పటికి మీకు జనరల్గా తెలియకపోవచ్చు, ఓటింగ్ టర్న్అవుట్ ఎప్పుడైతే ఉందో రూరల్లో కంటే అర్బన్లో తక్కువ ఉంటుంది, చదువుకోని వాళ్ళలో కంటే చదువుకున్న వాళ్ళలో తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే మాకెందుకులే, నా జాబ్ నాకుంది, నా జీతం నాకు వచ్చేస్తుంది, పాలసీస్తో నాకెందుకు, మా ఊర్లో ఎమ్మెల్యే నాకెందుకు, సర్పంచ్ నాకెందుకు అని చెప్పేసి అర్బన్ అపతి లేదా యూత్ అపతి అంటారు. యూత్ అర్బన్లో ఉండే వాళ్ళే తక్కువ ఇన్వాల్వ్ అవుతారు ఎలక్షన్స్లో, కానీ ఇన్వాల్వ్ అవ్వాల్సిందే వీళ్ళు. మనకి ఈ 2030కి చూసుకుంటే మోర్ దెన్ 40% పాపులేషన్ అర్బన్ ఏరియాస్లోకి వస్తుంది. అండ్ ఇండియాకి డెమోగ్రఫిక్ డివిడెండ్లో కూడా మోర్ దెన్ 35% పాపులేషన్ యూతే ఉండబోతున్నారు. సో మీరందరూ దేశాన్ని ముందుకుండి నడిపించాలి.
మీరందరూ అనుకోవచ్చు మాకేముంది, మేము చదువుకుంటాము, సాఫ్ట్వేర్లో స్థిరపడిపోతామని. But you have to understand that ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the software వాళ్ళు ఇక్కడ జీతం సరిపోవట్లేదని అబ్రాడ్ వెళ్తున్నారు. అబ్రాడ్ ఎందుకు వెళ్తున్నారు? పెద్ద పెద్ద కంపెనీస్, పెద్ద పెద్ద జీతాలు ఇక్కడ రావట్లేదు అని. కానీ మనం అబ్రాడ్ వెళ్తే క్లియర్గానే ఉంటుందా అంటే అక్కడ ప్రెసిడెంట్స్ మారినా, ఎలక్షన్స్ మారినా కూడా వాళ్ళ పాలసీలు మారిపోతాయి, మనకి ఇచ్చే జీతాలు, మనల్ని అక్కడ ఉంచగలిగే వీసాలు అన్నీ మారిపోతాయి. సో మనం ఎక్కడికో వెళ్ళిపోవచ్చులే, మనం ఎక్కడో స్థిరపడవచ్చులే అని మన దేశాన్ని కానీ, మన గవర్నమెంట్స్ని కానీ, మన పురోగతిని కానీ నిర్లక్ష్యం చేయడానికి లేదు. పిల్లలు మీకు ఇప్పుడు ఈ విషయాల్లో కొన్నే అర్థం చేసుకోవచ్చు. గుర్తు పెట్టుకోండి, మీకు ఓటు వచ్చే టైంకి మీరు గుర్తుంచుకోవాలి ఇవన్నీ కూడా. రెస్పాన్సిబుల్గా ఓట్ చేయండి. మీ ఫ్యామిలీ వాళ్ళు, కమ్యూనిటీ వాళ్ళు వీళ్ళకే ఓటేసేయడం, మన వాళ్ళు వీళ్ళకి ఓటు వేయడం, ఇలాంటి భాష మీకు వినిపిస్తూ ఉంటుంది. అలా కాదు, ఎలక్షన్ టైంలో క్రైమ్ యాంటిసిడెంట్స్, ఎవరికి ఎంత ఇల్లీగల్ ప్రాపర్టీ ఉంది, ఇవన్నీ వెబ్సైట్స్లో పెడతారు. మీకు అందరికీ ఇంటర్నెట్ వాడడం వస్తుంది. అన్నీ చూసుకుని ఎవరు న్యాయంగా చేశారు, ఎవరు ఎక్కువ అభివృద్ధి చేశారు, ఎవరు ప్రజలకి కావాల్సినవి ఎక్కువ చేశారు అనేవి దృష్టిలో పెట్టుకుని ఓటు వేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. This event should not go to wastage. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఈవెంటే, 45 మినిట్స్ ఈవెంటే అని చెప్పి నేను అనుకోవట్లేదు. మీ అందరిలో ఒక 10 మంది మారినా కూడా I would see it as a win. So all the best. I hope మీలో చాలా మంది రెస్పాన్సిబుల్ ఓటర్స్ తయారవుతారని నేను కోరుకుంటున్నాను. అలానే మన అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి బిఎల్ఓస్ ఇక్కడికి వచ్చి మంచి వర్క్ చేసిన వాళ్ళందరికీ కూడా నా heartly congratulations. You keep doing this and మన మోస్ట్ ప్యూరిఫైడ్ ఎలక్టోరల్ రోల్ మనం ఉండాలని మనం కోరుకుంటున్నాం. Thank you.
जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उज्ज्वल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.